Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి నాలుగో శ్రావణ శుక్రవారం వీడియో అనమాట. మూడో వారం అయితే నాకు కొన్ని రీజన్స్ వల్ల కుదరలేదు. ఇంకా నాలుగో వారం అయితే చేసుకుంటున్నాను. ఫస్ట్ ఇంకా నైవేద్యాలకు కావాల్సిన ప్రిపరేషన్స్ అన్నీ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ బియ్యం కడిగేసి కుక్కర్ పెట్టేశాను. నెక్స్ట్ అయితే వీటికి కావాల్సిన పులిహోరకు కావాల్సిన ప్రిపరేషన్ అంతా స్టార్ట్ చేసుకుంటున్నాను. బియ్యం అయితే ఆ రైస్ అయితే నేను కొంచెం ఎక్కువే పెట్టాను. అంటే అదే దాంట్లో ప్రసాదాలు మొత్తం చేస్తారనమాట. పులగము, పులిహోర, అలాగే కొంచెం అన్నము, అలాగే ఇంకొంచెం ఏమో దద్దోజనం కింద ప్రిపేర్ చేద్దామని ఇంకొకేసారి అయితే రైస్ పెట్టేశాను. ఇంకా పులిహోరకి అయితే ఇప్పుడు పోపు వేయించుతున్నాను. మామూలు యాజ్ యూజువల్ పోపు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు, ఇంగువ, పచ్చిమిరపకాయలు, అల్లం. సారి పోపులో అయితే కనుక అస్సలు అందులో పసుపు వేయలేదు. పోపులోను జస్ట్ ఇంగువ అవన్నీ వేసి వదిలేసాను. ఎందుకంటే పోపు నేను ఇప్పుడు పసుపు వేసాను అనుకోండి, ఈ దద్దోజనం పోపుకి సరిపోదు కదా, అంటే ఈ పోపు దద్దోజనంలో వేయడానికి ఉండదని ఇంక ఇందులో అయితే పసుపు వేయలేదు. ఈలోపు ఆగస్ట్ 15 కాబట్టి ఇంకా పిల్లని స్కూల్కి అయితే రెడీ చేస్తున్నాను, స్కూల్కి తీసుకెళ్ళడానికి, స్కూల్కి వెళ్ళడానికి. ఓ పక్కన వంటలు చేసుకుంటూ అలాగే ఇంకో పక్కనేమో పిల్లకి టిఫిన్ అది తినిపించి రెడీ చేయడం సరిపోయింది ఈరోజు. ఇంకా స్కూలు మానిపించకూడదు, ఆగస్ట్ 15 కదా అని ఇంక మానిపించలేదనమాట. ఆటో అయితే ఇంకా 7:30కి వచ్చింది. ఇంకా పిల్లనైతే స్కూల్కి పంపించేశాను. నెక్స్ట్ అయితే ఇప్పుడు నేను అన్నీ నానబెట్టాను కానీ శనగలు నానబెట్టడం మర్చిపోయాను అనమాట. ఎలా మర్చిపోయానో నాకే అర్థం అవ్వలేదు. ఇంకా దాన్ని అయితే నానబెట్టాలి. ఇప్పుడైతే మామూలుగా పులిహోరకి పోపు వేయించుకొని పక్కన పెడతాను. నెక్స్ట్ అయితే ఇప్పుడు నేను గారెలు వేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఆవాళ్ళు అవిని ఆవాళ్ళకైతే కొంచెం పెరుగు తీసుకుని దాన్ని కొంచెం కొంచెం చిన్న పెసర మజ్జిగలా చేసుకుని దాంట్లో కావాల్సిన ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి, ఇంగువ పోపు వేయించేసుకుని అందులో కొంచెం అల్లం పచ్చిమిర్చి కూడా వేసేసి దాన్ని పక్కన పెట్టేశాను. చిన్న పెసర పసుపు వేసేసి ముందే పోపు అయితే బెల్లం అది చితక్కొట్టుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. అంటే ఇప్పుడు పాకానికి బెల్లం కావాలి కదా, అందుకని చెప్పేసి అంటే పాకం గారెలకి బెల్లం పాకం తీస్తున్నాను. ఈ లోపు అయితే శనగలు కట్ చేసి పక్కన పెట్టాను. శనగలన్నీ ఒలిగిపోయాయి. చిన్న టిప్ అయితే షేర్ చేసుకుంటున్నాను మీతోటి. ఏంటంటే శనగలు ఎప్పుడైనా నానబెట్టడం మర్చిపోతే కొంచెం గోరువెచ్చగా ఉన్న నీళ్ళలో శనగలు వేసుకుని 2-3 గంటలు నానబెట్టుకుంటే సరిపోతుందండి. నానిపోతే శనగలు. నెక్స్ట్ అయితే పాకం గారెలకి కొంచెం వాటర్ తీసుకుని అందులో బెల్లం అయితే పాకం పట్టేసుకుంటున్నాను అనమాట. తీగ పాకం వస్తే చాలు, కొంచెం అలా వస్తే చాలు అనమాట పాకం గారెలకి. ముందే పెట్టేసుకుంటున్నాను గొడవ ఉండదని. అంటే ఎప్పటికప్పుడు అయిపోతే గొడవ ఉండదు. మళ్ళీ పిల్ల 10 కల్లా వచ్చేస్తుంది. ఈ లోపు నాకు పూజ అది కంప్లీట్ అయిపోవాలి. ఇంకా అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నాను అనమాట. తర్వాత కొంచెం చలివిడి అటుపప్పు పానకానికి కూడా తీసుకున్నాను. వడపప్పు అయితే కొంచెం నానబెట్టేసుకున్నాను. పాకానికి అయితే పానకానికి అయితే వడపప్పు అవన్నీ పక్కన పెట్టేసుకున్నాను అనమాట. అన్నీ పెట్టేసుకుని ఇంకా చలివిడి ఒకటి చేయాలి, చలివిడి కూడా చేసేయాలి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వంటలన్నీ కూడా పెడుతుంది. దాకా పళ్ళెం తీసాను కదా, అందులో కొంచెం పులిహోర కలిపేసాను పోపు వేసి. తర్వాత కొంచెం దద్దోజనం పెరుగు అది వేసి దద్దోజనం కలిపేసాను. నెక్స్ట్ అయితే నేను ఆల్రెడీ కొంచెము కూర కూడా చేశాను, ఎందుకంటే వంట చెయ్యాలి కంపల్సరీ అని చెప్పేసి ఇంకా బీరకాయ కారం పెట్టుకొని అయితే చేస్తాను, ఫాస్ట్గా అయిపోతుందని. ఇవన్నీ చేసి ముందు పక్కన పెట్టేస్తున్నాను, ప్రిపేర్ చేసి గొడవ ఉండదని. ఇంకా ఈ లోపుగా పప్పు కూడా కడిగేసుకుని, చాయ్ పప్పు పొద్దునే నానబెట్టాను అనమాట, 5కి నానబెట్టాను. పప్పు కూడా కడిగేసుకుని ఇంకా గుళ్ళ చాయ్ గుళ్ళు అయితే ఇంకా గ్రైండర్లో వేస్తాను. పక్కన అయితే పాకం మరుగుతుంది, ఇంకో పక్కనేమో పరమాన్నం, కొంచెం పరమాన్నం అయితే చేసేస్తున్నాను ఫాస్ట్ ఫాస్ట్గాను, గొడవ ఉండదని పరమాన్నం కూడా అయిపోతుందని. ఇప్పటికి 4-5 వంటలు అయిపోయాయి. ఎలా అయ్యాయి అంటే పులిహార, పరమాన్నం అవుతుంది, అలాగే దద్దోజనం అయిపోయింది. నెక్స్ట్ ఏమో శనగలు నాలుగో వంట, అండ్ అగైన్ మామూలు పులగము 5 అయిపోయాయి. చూసారు కదా, ఇప్పుడు నా ఈ వీడియో చూస్తే ఎంత ఈజీగా చేసుకోవచ్చో చూపించాను. ఒక అన్నంతోనే మీకు నేను 4 వంటలు చూపించేస్తాను, 4 పిండి వంటలు. అండ్ ఇప్పుడు గారెల పిండితో 4 చూపిస్తారనమాట, 8 అవుతాయి చూడండి. ఎలాగో చెప్తాను. నేను ముందుగా కొంచెం పిండి తీసుకుని ఒక ప్లేట్లో పెట్టుకున్నాను చూసారు, సాల్ట్ కలపకుండా తీసుకుని ప్లేట్లో పెట్టుకున్నాను. అదేంటంటే బూర్లు వేస్తారనమాట ఆ పిండితోటి, మీకు తెలిసే ఉండి ఉంటుంది, గారెల పిండితో కూడా బూర్లు వేస్తారు. కొంచెం పంచదార కలిపేసి బూర్లు అయితే వేస్తారు. వాటిని వచ్చేసి పొంగు బూర్లు అంటారు. చూడండి, ఇలా పంచదార వేసేసి పక్కన పెట్టాను, అంటే సాల్ట్ వేయకుండా పక్కన పెట్టేసాను. ఇప్పుడైతే గారెలు అవుతున్నాయి పక్కన. అండ్ పక్కనేమో పాకం కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను. నేనేమి ఎక్కువ ఎక్కువ వేయట్లేదు, 5 ఆవళ్ళు, 5 పాకం గారెలు, అలాగే 9 నార్మల్ గారెలు అనమాట. ఇప్పుడేమో కొంచెం ఇందులో నీళ్ళలో ముంచి వేస్తే మెత్తగా అవుతాయి, నీళ్ళలో ముంచాను. ఇలాగ ఒకసారి వేడివేడి గారెని నీళ్ళలో వేస్తే కొంచెం మెత్తగా అవుతాయి కదండి, ఇంకా అందుకని చెప్పేసి ఇలా వేసాను అనమాట. ఇలా ఇంకా ఆవాలు కూడా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసాను. ఈ ఆవాలు కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఇంకొకటి అయిపోయింది. ఇప్పుడైతే వచ్చేసి పాకం గారెలు వేయాలి. మళ్ళీ నెక్స్ట్ ఇంకో ట్రిప్ గారెలు అయితే వేసాను అనమాట. ఇవి చాలా చిన్న చిన్న వేసాను, మీరు చూస్తే తెలుస్తుంది. ఎందుకంటే పాకం గారెలోకి నేను పాకం కొంచెమే తీసాను, చిన్న చిన్న చిట్టి చిట్టి గారెలా వేసాను. అంటే నేను పాకం కొంచెం తీసాను కదా, అందుకని చిట్టి గారెలా వేసాను అనమాట. చిట్టి గారెలా వేస్తే పాకం గారెలు కూడా బాగుంటాయి కదా అని చెప్పేసి ఇంకా చిట్టి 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 గారెలా వేసాను. ఇంకా తర్వాత ఈ వేడి వేడి గారెలు కూడా తీసుకెళ్ళి పాకంలో వేస్తాను. పాకం గారెలు కూడా రెడీ అయిపోయాయి. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి పొంగు బూరెలు వేస్తున్నాను. పొంగు బూరెలు ఏముంది, జస్ట్ పంచదార కలిపేసి ఆ బూరెల్లా వేసేయడమే. ఇవి ఒక 7 బూరెలు వేసాను పొంగు బూరెల్లాగా. ఇప్పటికే నా వంటలన్నీ అయిపోయాయి కాబట్టి ఒకసారి మొత్తం అన్నీ సర్దేసుకున్నాను. చూడండి, నేను చేసిన పిండి వంటలన్నీ కూడా ఇలాగ చిన్న చిన్న ఒక పెద్ద ప్లేట్ తీసుకుని కంచం తీసుకుని కంచంలో ఒక్కొక్కటి ఏర్పరచుకుందాం అని చెప్పేసి సర్దుకున్నాను అనమాట. ఫస్ట్ వచ్చేసి మహానైవేద్యం పెట్టేశాను. కొంచెం చిన్న పితర పెసరపప్పు కూడా పడేసాను పక్కన, కొంచెం పప్పు ఉండాలి కదా అని. పప్పు, నెయ్యి, కూర, పెరుగు వేసి బెల్లం ముక్క నైవేద్యం, మహానైవేద్యం ఒకటి. నెక్స్ట్ వచ్చేసి పులిహోర. ఇంకా పులిహోర అయిపోయాక పాకం గారెలు వేసాను అనమాట రెండోది. మూడోది వచ్చేసి పాకం గారి. ఇంకా నాలుగో ఐటెం వచ్చేసి దద్దోజనము. నాలుగో ఐటము దద్దోజనం వేస్తున్నాను అనమాట. ఇప్పుడు 4 ఐటమ్స్ అయ్యాయి ఇప్పటికి. ఇంకా నెక్స్ట్ ఐదో ఐటెం వచ్చేసి పరమాన్నం అనమాట. ఐదో ఐటెం పరమాన్నం అయితే వేస్తున్నాను. ఇప్పటికి 5 ఐటమ్స్ కంప్లీట్ అయ్యాయి. ఇప్పుడు 6th item వచ్చేసి ఆవడ.
ఇంకా సెవెంత్ ఐటమ్ వచ్చేసి గారెలు. ఎయిత్ ఐటమ్ వచ్చేసి ఇలా పొంగుబూర్లు. ఇప్పటికి 8 ఐటమ్స్ అయ్యాయి. అండ్ నైన్త్ ఐటమ్ వచ్చేసి శనగలు అన్నమాట. శనగలు ఇంకొక హాఫ్ అన్ అవర్ నానాలి, నానితే బాగా వస్తుంది. ఇంకా నా పూజది స్టార్ట్ చేసుకున్నప్పుడు టైం పడుతుంది కదా, అందుకని ఇప్పుడు పక్కనేమో చలిడి వడపప్పు పానకం కూడా రెడీ చేస్తాను. ఇలా చేశాను అనమాట నా 9 రకాల పిండి వంటలు అయితేను. నెక్స్ట్ అయితే ఇప్పుడు దేవుడి దగ్గర సర్దుకోవడానికి రెడీ అయ్యాను. నాకు ఈ వంటలన్నీ అయ్యేసరికి 8 అయింది. ఇప్పుడు 8:15 ఆ టైంకి దేవుడి దగ్గర స్టార్ట్ చేశాను అనమాట సర్దుకోవడం. ఒక్కొక్కటి అన్నీ లైన్గా సర్దుకోవడం మొదలుపెట్టాను. దేవుడి దగ్గర సర్దుకోవడం అంటే కలస ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవాలి కదా. ఇంకా ఫస్ట్ అయితే పీటకు పసుపు రాస్తే ముందు పీట అయితే పక్కన పెట్టేశాను. కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇది చూడండి, ఇంకా నాకు అన్నీ కావాల్సినవన్నీ అందుబాటులోనే పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే పీటకు పసుపు రాస్తాను, తర్వాత చెంబుకు అన్నీ కూడా పసుపు రాసేసుకుంటున్నాను. కలసానికి చెంబుకు పసుపు అది రాసి గంధం పెట్టేసి అందులో బొట్లుగా దానికి బొట్టు అది కూడా పెట్టేశాను అనమాట చెంబుకి. ఫస్ట్ చెంబులో అయితే వాటర్ అయితే ముందే పోసుకుని పెట్టేసుకున్నాను. మేము అన్నీ మడిచేతితోనే చేసుకుంటామండి, ఇంకా మళ్ళీనే ఉంటాము పూజ అంతా అయ్యే వరకు కూడాను. ఇంకా నెక్స్ట్ పీటకు కూడా బొట్లు అవి పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా తర్వాత ఇలాగా ఇలా మొత్తం పీటకి వరిపిండితో అయితే ముగ్గు పెట్టుకుంటున్నాను. ఇంకా పిండితో అయితే ముగ్గు అది పెట్టేసి బియ్యం పెట్టాను చూసారా. ఈ బియ్యం దేనికంటే కలసకి అనమాట. ఉత్తి కలస అలా పెట్టకూడదు కాబట్టి కలస కింద బియ్యం పెట్టి పెట్టాలి కాబట్టి కలస కింద బియ్యం పెట్టి అయితే పెట్టాను. చిన్న పళ్ళెల్లో అయితే బియ్యం పెట్టుకుని బియ్యం పోసుకుని అందులో కలసలో కావాల్సినవన్నీ వేసుకుంటున్నాను. ఫస్ట్ వాటర్ పోసుకుని కలసలో అందులో కొంచెం పసుపు, గంధము, అక్షింతలు, అలాగే ఒక రూపాయి పైసా చూసారా. తర్వాత ఏమో జవ్వాది వేసాను. తర్వాత ఏమో ఇంకా పచ్చకర్పూరము, గంధము, ఒక చిన్న పుష్పము ఇవన్నీ వేస్తానమాట. ఈ పచ్చకర్పూరం వేయడం వల్ల అనేది చాలా మంచి స్మెల్ వస్తుందండి, చాలా మంచిది పచ్చకర్పూరం కూడాను. ఇప్పుడు నేను వేస్తుంది అయితే పచ్చకర్పూరం వేస్తున్నాను. ఇంక ఇప్పుడు వచ్చేసి కొబ్బరికాయకి అది పసుపు అది రాసేస్తున్నాను మొత్తము. ఇంకా తర్వాత బొట్టు అయితే పెడుతున్నాను. కళ్యాణ శనగల్లా పెడతారు కదా బొట్టు అయితేను కొబ్బరికాయకి. ఇంకా కొబ్బరికాయ జస్ట్ అయితే అలా పెట్టాను అనమాట. ఇంకా మామిడికాయ మామిడికొమ్మలు అవి ఏం పెట్టలేదు, సరిపోతుందా లేదా కాయ అన్నట్టు నేను ముందు చూసుకోలేదు, అందుకని ఒకసారి చూసుకోవడానికి అయితే అలా పెట్టాను ఒకసారి. ఇంకా జాకెట్ ముక్కతో కలసానికి చుడతాను చూడండి ఇప్పుడు ఎలా చుడతాను, అదంతా అందరికీ తెలుసు అదే వీడియో ప్రాసెస్ కూడాను. ఇంకా అందుకని రవికల గుడ్డను మొత్తం దేవుడి దగ్గర ఇలా కొబ్బరికాయకి మొత్తం చుట్టేసాను చూసారా. నెక్స్ట్ అయిపోయాక ఇంకా బొట్టు అయితే పెడుతున్నాను. ఫస్ట్ కొంచెం గంధం రాసేసి గంధం మీద అయితే కుంకుమ బొట్టు పెట్టాను. తర్వాత ఇలా తామర పూలు తెచ్చారు మా వారు. ఇంకా తామర పూలు అయితే ఇలా పైన సెట్ చేస్తాను అనమాట నీట్గాను. ఇంకా కలసానికి బొట్టు సరిగ్గా కనిపించట్లేదని ఇంకా మళ్ళీ పైన అయితే జాకెట్ ముక్క మీద అయితే మళ్ళీ బొట్టు పెడుతున్నాను. మామూలు కళ్యాణ తనగలాగే పెట్టాను అనమాట. ఇది కొంచెం షేప్ రాలే కానీ కొబ్బరికాయ మీద అయితే భలే షేప్ వచ్చింది. ఇంకా అప్పటికి హడావిడి అయిపోతుంది, ఇంకా పిల్ల వచ్చేస్తుందేమో నేను ఇంకా పూజ చేసుకోవాలి కదా అని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. తర్వాత అయితే ఇలా గాజులతో అలంకరణ అయితే చేస్తున్నాను అనమాట. పువ్వు అసలు సెట్ అవుతుందా లేదా అనే చూసుకుంటున్నాను ఫస్ట్.
తర్వాత ఇంకా గాజులు ఇలా వేస్తారు కదా, కలసకి గాజులు పెడతారు కదా, ఇంకా అలా గాజులు పెట్టేశాను. ఇందాక ఫస్ట్ పెట్టిన పువ్వు అయితే కొంచెం పెద్దగా ఉంది, అందుకని మళ్ళీ అది తీసి ఇప్పుడైతే చిన్న పువ్వు పెట్టాను. ఇదైతే నీట్గా చిన్నగా అందంగా ఉంది. అది చేయి తగిలి రేకలు కూడా ఊడిపోయాయి. ఇదంతా అయిపోయాక ఇవన్నీ సర్దుకుని మామిడి కొమ్మలు అయితే కోసుకోవడానికి వెళ్ళాను. నెక్స్ట్ అయితే ఇప్పుడు ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడైతే రూపుకి అది కడతాం కదా, పసుపు తోరం అది కడతాం కదా, తోరాలు అవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. పసుపు అది రాసుకుని తోరాలు ప్రిపేర్ చేసుకుంటున్నాను. కట్టుకున్న పసుపు తాడుకైతే రూపు అయితే పెట్టేస్తున్నాను అనమాట. బంగారం చాలా రేట్ ఎక్కువైపోయింది. గ్రామ్ వచ్చేసి 10,000 అలా అయిపోయింది. అసలు కొనలేకపోతున్నాం కదండి గోల్డ్ అంతా కూడాను. ఇంకొక చిన్న రూపు అయితే తెప్పించుకున్నాను. ఆ చిన్న రూపును అయితే ఫస్ట్ కలసానికి అలంకరించుకున్నాను అనమాట. ఇంకా సరిపోయినంత సైజ్ తీసి మెల్ల అయితే వేస్తాను. అలా కలసానికి అలా వేస్తారనమాట. చాలా నీట్గా వచ్చింది. రూపేస్తే మాత్రం అందం వచ్చింది. ఇంకా తర్వాత వరలక్ష్మీదేవి ఫోటో కూడా కింద పెట్టేసుకుని దండ వేస్తున్నాను అనమాట. మా వారు తెచ్చారు ఈ దండ. ఇంక ఈ దండ వేస్తున్నాను మెల్లను. అంటే అలా డైరెక్ట్గా తెచ్చేసారు, నేనైతే గుచ్చలేదని చెప్తున్నాను. నెక్స్ట్ అయితే ఇప్పుడు వినాయకుడికి బియ్యం అయితే తీసుకున్నాను అనమాట. ఒక వళ్ళెల్లో వినాయకుడిని పెట్టడానికి బియ్యం ఒకటి తీసుకున్నాను, వినాయకుడి బియ్యం అనమాట అవి. తర్వాత ఏమో ఇంకా మిగతా పువ్వులన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ స్లోగా ఒలుస్తున్నాను అనమాట. ఇవన్నీ పక్కన అలంకారానికి పెడదామని. తర్వాత చెప్పాను కదా ఇందాక మర్చిపోయాను, తెచ్చాను కానీ పక్కనే పెట్టి మర్చిపోయాను అనమాట. ఇప్పుడైతే మామిడి కొమ్మలు పెట్టాను. మామిడి కొమ్మలు పెట్టాకైతే అందం వచ్చింది అనమాట కలసం అదిని. చూడండి ఫ్రెండ్స్. ఇంకా తర్వాత అయితే ఇలా డెకరేషన్ చేశాను. పూజ అయితే కంప్లీట్ అవుతుంది. ఇలా డెకరేషన్ చేసుకున్నాను అనమాట. పీట అంతా ఇలాగా మందార పువ్వులతో అది ఇలా డెకరేషన్ చేసి కలసానికి కొంచెం ఇంకొంచెం డెకరేషన్ చేశాను మల్లెపూలు అవి పెట్టి. దీపారాధన చేశాకే లుక్ అయితే బాగా వచ్చింది. చూడండి ఎంత బాగున్నారో అమ్మవారు అది కూడాను. ఎంతైనా పీఠానికి పసుపు అది రాసి అలంకరణ అవి చేస్తేనే కదా చాలా అందంగా ఉంటారు. నెక్స్ట్ అయితే కమల అది ఆ పువ్వులు, ఆ తామర పువ్వులు అవన్నీ కూడా అలా పెట్టారనమాట. పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నా నైవేద్యం పెట్టాలి. నైవేద్యాలు అన్నీ పెట్టేసాక కూడా చూపిస్తున్నాను. ఆ శారీ అయితే అమ్మవారి పక్కన పెట్టుకున్నాను అనమాట, అమ్మవారి కోసం తీసుకున్న చీర. ఇంకా పూజ అయితే చాలా ప్రశాంతంగా కంప్లీట్ అయింది. చాలా బాగా చేసుకున్నాను పూజ అయితే. ఒక 10 నిమిషాల్లో పూజ అయిపోతుంది అనకైతే వచ్చింది పిల్ల. దానికి కూడా ఇంకా దాన్ని కూడా ఒకసారి పూజలో కూర్చోబెట్టి అమ్మవారి కుంకుమ పూజ చేయించాను. అనుకున్నాను అనమాట బాగానే వచ్చిందని. ఇంకా తోరం కూడా కట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయాక మీకు చూపిస్తున్నాను అనమాట. అదేంటో తెలియదు కానీ నేను ఇలా పూజలు అవి చేసుకున్నప్పుడు దేవుళ్ళనే చూడాలనిపిస్తుంది నాకు. అంత బాగుంటారనమాట దేవుళ్ళు, చాలా కలగాను. అస్తమాను తలుపు తీసుకుని దేవుణ్ణి చూస్తూనే ఉంటాను. నా శ్రావణ శుక్రవారం పూజ అయితే చాలా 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 బాగా చేసుకున్నాను. నాకు చాలా ప్రశాంతంగా హాయిగా అనిపించింది. పూజ అంతా అరౌండ్ 10 o'clock complete అయిపోయింది. ఇంకా ఫైనల్గా ధూపం అనమాట, సాంబ్రాణి. ఈ సాంబ్రాణి వేసాక ఇల్లంతా మంచి పాజిటివ్ ఫీలింగ్ వస్తుంది. ఈ సాంబ్రాణి అలా ఇవ్వాలనిపిస్తుంది. మొత్తం ఇక్కడే కాకుండా ఇల్లు అంతా కూడా సాంబ్రాణి ఇస్తాను నేను. మొత్తం ఇల్లంతా కూడా సాంబ్రాణి చూపిస్తాను. అంత మంచి పాజిటివ్ ఫీలింగ్ సాంబ్రాణి అంటే నాకు. ఇంకా మొత్తం అంతా కంప్లీట్ అయిపోయింది పూజ. ఇప్పుడు కొంచెం టిఫిన్ అది తినాలన్నమాట. ఇప్పుడు పిల్ల అయితే వచ్చి దండం పెట్టుకుంటుంది.
తోరణం నేను కడతాను, ఉండు. నీకు బుల్లి తోరం కట్టాను, చిన్న తోరం. నా చేయి పక్కన పెట్టు. బుట్టాలం బాగుంది. నీ చేతి. ఉండు, నేను పెడతాను. ఏం కావాలి తిను. దండం పెట్టుకున్నావా? ఇలారా. పూలన్నీ పీకేస్తున్నావు అప్పుడే.
తీయట్లేదు.
మందర పోతుంది. మిగతా పూలు అవి పడేసావా? ఒక్క నిమిషం చాలు అలా చేయాలంటే. దా.
వద్దంటే మళ్ళీ.
సరిగ్గా రా, ముందుకు రా, ఇలాగా సరిగ్గా రా అని.
ఇంకా ఏవో
అక్షింతలు దులిపేకు. ఏమీ లేవమ్మా, అక్షింతలమ్మా ఇవి.
దీంట్లో కాదు, వచ్చింది ఉన్నది.
తలలోనైనా ఉండని పర్వాలేదు. బుల్లి వరలక్ష్మీదేవి. ఈ వారం అయితే వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను, నాలుగో వారం అనమాట ఇది. ఇప్పుడే మొత్తం పూజ అన్నీ కంప్లీట్ అయ్యాయి. నైవేద్యంగా అన్ని మూతలు అవి పెట్టేశాను. ఇప్పుడైతే మామూలు చీర కట్టేసుకున్నాను. పూజ అంతా కంప్లీట్ అయిపోయింది, అన్ని పనులు అయిపోయి ఇంకా ఈ గదులన్నీ సర్దాలన్నమాట. పిల్ల అయితే ఇవాళ ఆగస్ట్ 15 మార్నింగ్ 7:30కి వెళ్ళిపోయింది, 10 కల్లా ఇంటికి వచ్చేసింది. ఈ లోపు నేను వంటలు చేసుకుని పూజ చేసుకున్నాను అంతే. ఇప్పుడు మొత్తం గదులన్నీ సర్దుకుంటూ రావాలి. తర్వాత వచ్చేసి కూర అన్నం అయితే ఉంది. ఇంకా తాంబూలం ఇవ్వడానికి అయితే వదిన వాళ్ళ ఇంటికి వెళ్తాను, మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్తాను. అప్పుడు ఇంకా కొత్తసారి కట్టుకునేది అప్పుడు రెడీ అవుదామని. ఇప్పుడైతే ఇంకా మామూలుగా ఇలా ఉండిపోయిన. ఎలాగే ఇల్లు సర్దాలి కదా, చాలా చిరాకు వచ్చేస్తుంది చీరలు అది కట్టుకుని, పంచి చీరలు కట్టుకుని చేయాలంటేను. మా పుట్టిదైతే అల్లరి చేసేస్తుంది. ఇంకా నేనైతే ఇలా సింపుల్గా రెడీ అయిపోయాను. ఇప్పుడైతే మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళి వదినకి తాంబూలం అది ఇవ్వాలి. ఇంకా వదిన వాళ్ళ దగ్గర యాడ్ చేశాను అనమాట ఈ క్లిప్స్ అన్నీ. ఇక్కడ ఇలా సరదాగా అయ్యాక నెక్స్ట్ అయితే ఇంకా వదినకి కాళ్ళకి అది పసుపు రాసేసి బొట్టు అది పెడుతున్నాను అనమాట. ఇక్కడ మా కన్వర్జేషన్ అంతా వినండి.
ఇంకా చిన్నది ఉంటుందేమోరా, దీని చెవులకు సరిపోయేది.
బుక్ చేయనా నీకు?
ఏమొద్దు, డబ్బులు వేస్ట్.
మీషోలో ఉంది కానీ సౌండ్ రావట్లేదు, గుర్తుంది. అదేంటి 300 అది, ఇది ఇలా నొక్కడానికి లేదు అది.
చూసావా?
నొక్కిది 650. ఆ రేట్ చూసి వెనక్కి వచ్చేసాను నేను.
కుంకుమ.
పెడతాను.
బంగారం అండి పట్టు.
కాదు, కాంచీపురం.
కాంచీపురం.
మీ మొహం మీద తీయకుండా దూరం మీద తీ. మొన్న వాడిని అక్కడ వాడిని ఫోటో వీడియో తీయమంటే నా మొహంలో తెచ్చి ఫోటో వీడియో తీస్తున్నాడు.
అంబి తెచ్చుకుంది, స్కూల్ నుంచి తెచ్చుకుంది అంబి. పెట్టుదాన్ని తింటుంది అది. స్కూల్లో మనకి కారబొంది.
నా వీడియో ఎలా ఉందో, నా వరలక్ష్మి వ్రతం వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి గైస్. అలాగే మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you guys for watching the video. Bye.